ఈ రోజు నుంచి వంట గ్యాస్ సిలిండర్ ధర నూరు రూపాయలు తగ్గించాలని నరేంద్ర మోడీ ప్రభుత్వం నిర్ణయించడం ఇది ఒక ఎన్నికల స్టంటు. ప్రతి ఎన్నికలకు ముందు బెత్తెడు తగ్గించడం, ఎన్నికలు అయిపోయిన వెంటనే బారెడు పెంచడం ఇది నరేంద్ర మోడీ ప్రభుత్వానికి అలవాటుగా మారిపోయింది. ఇది మోడీ కనికట్టు, బీజేపీ కనికట్టు. మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అంతర్జాతీయ మార్కెట్లో ముడి చమురు ధర బ్యారెల్కు నూట నలభై డాలర్లు ఉన్నప్పుడు ఇక్కడ భారతదేశంలో యాభై రూపాయలకు లీటర్ డీజిల్, డెబ్బై రూపాయలకు లీటర్ పెట్రోల్, నాలుగు వందల పది రూపాయలకు వంట గ్యాస్ సిలిండర్ సరఫరా చేయడం జరిగింది. బీజేపీ అధికారంలోకి వచ్చాక ఒకానొక సమయంలో అంతర్జాతీయ మార్కెట్లో ముడి చమురు ధర బ్యారెల్కు ముప్పై డాలర్లకు తగ్గింది. ప్రస్తుతం రమారమి ఎనభై డాలర్లు ఉంది. మరి ఈ పరిస్థితుల్లో లీటర్ డీజిల్ ముప్పై రూపాయలకు, లీటర్ పెట్రోల్ యాభై రూపాయలకు, వంట గ్యాస్ సిలిండర్ ధర మూడు వందల రూపాయలకు సరఫరా చేయాలి. అలాంటిది లీటర్ డీజిల్ నూరు రూపాయలైంది, లీటర్ పెట్రోల్ నూట పది రూపాయలైంది, వంట గ్యాస్ సిలిండర్ ధర పన్నెండు వందల రూపాయల వరకు పెంచి దానివల్ల ఎన్నికలకు ముందు కొంత తగ్గించి తొమ్మిది వందల రూపాయలకు తేవడం జరిగింది. అంటే బెత్తెడు తగ్గించడము, ఎన్నికలకు ముందు ఎన్నికలు అయిపోతానే బారెడు పెంచడము, ఇది మోడీ ప్రభుత్వం ఒక అలవాటుగా చేసుకుంది. దీన్ని ఒక్కసారి ఆలోచించవలసిందిగా ప్రజలకు కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది, ప్రత్యేకించి గృహిణులకు, మహిళలకు. రాబో సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సిలిండరు సరఫరా చేయడం జరుగుతుంది. ఆల్రెడీ గతంలో రాజస్థాన్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ సరఫరా చేయడం జరుగుతుంది. రేపు కాంగ్రెస్ అధికారంలోకి వస్తే దేశవ్యాప్తంగా ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ సరఫరా చేయడం జరుగుతుంది. ఒక్కసారి ఆలోచించవలసిందిగా రాష్ట్ర ప్రజానీకానికి, మహిళా లోకానికి కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. ఇక రెండవ అంశం పొత్తులు. రాష్ట్రంలోని ప్రాంతీయ పార్టీలు మూడు కూడా, అటు టీడీపీ, జనసేన, వైకాపా, ఈ మూడు ప్రాంతీయ పార్టీలు బీజేపీ పొత్తు కోసం తహతహలాడుతున్నాయి.
ఒకరేమో ప్రత్యక్షంగా, మరొకరేమో పరోక్షంగా, ఇద్దరు కూడా బీజేపీ పొత్తు కోసం తహతహలాడుతున్నాయి. బీజేపీ రాష్ట్రానికి నంబర్ వన్ ద్రోహి. రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదాకు పంగనామాలు పెట్టింది. రాయలసీమకు, ఉత్తరాంధ్రకు స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీకి తిలోదకాలు ఇచ్చింది. కడప జిల్లాలో శైలాధ్వర్యంలో స్టీల్ ప్లాంట్కు స్వస్తి పలికింది. దుగరాయపట్నం ఓడరేవు ఊసేలేదు. పోలవరం ప్రశ్నార్థకమైంది. విశాఖ మెట్రో లేదు, విజయవాడ మెట్రో లేదు, విశాఖ రైల్వే జోన్ లేదు. చివరికి ఆంధ్రుల హక్కుగా సాధించుకున్న విశాఖ ఉక్కును ప్రైవేట్ పరం చేయాలని చూస్తూ ఉంది. ఈ విధంగా రాష్ట్రానికి తీరని ద్రోహం చేస్తూ ఉంది కేంద్రంలోని నరేంద్ర మోడీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం. అటువంటి బీజేపీ పార్టీతో పొత్తు కోసం తహతహలాడుతున్నాయి ఈ ప్రాంతీయ పార్టీలు మూడు. తమ స్వార్థ ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాలను ఫణం పెడుతున్నాయి ఈ మూడు ప్రాంతీయ పార్టీలు. బీజేపీ చేతిలో బానిస పార్టీలుగా తయారైనాయి. కాబట్టి రాష్ట్ర ప్రజానీకం ఆలోచించవలసిందిగా కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. రాబో సార్వత్రిక ఎన్నికల్లో బాబుకు ఓటేసినా బీజేపీకి ఓటేసినట్లే, జగన్కు ఓటేసినా బీజేపీకి ఓటేసినట్లే, పవన్కు ఓటేసినా బీజేపీకి ఓటేసినట్లే. బీజేపీకి ఓటు వేయడం అంటే మన ఏలుతో మన కన్ను పొడుచుకోవడమే. కాబట్టి రాబో సార్వత్రిక ఎన్నికల్లో ఈ దుష్ట చతుష్టయ పార్టీలైన బీజేపీ, వైకాపా, టీడీపీ, జనసేన పార్టీలను ఓడించి కాంగ్రెస్ పార్టీకి అధికారాన్ని అప్పజెప్పవలసిందిగా రాష్ట్ర ప్రజానీకానికి కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది.